జగనన్న సంక్షేమ పథకాల ప్రచార కమిటీ చైర్మన్ ఉదయగిరి మహమ్మద్ షరీఫ్ గారు మన ముందున్నారు. రెండు మాటలు ysrcp గురించి మాట్లాడతారు.
జగనన్న సంక్షేమ పథకాల ప్రచార యాత్రలో భాగంగా ఈరోజు కదిరి పట్టణానికి విచ్చేయడం జరిగింది. ముందుగా జగనన్న సంక్షేమ పథకాల ప్రచార యాత్రలో భాగంగా గుంతకల్ నియోజకవర్గము తర్వాత కదిరి పట్టణానికి రావడం జరిగింది. ఈరోజు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కదిరి పట్టణానికి విచ్చేసి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపి తెలుగుదేశం పార్టీ నుంచి భారీ చేరికలు కూడా ysrcpలో చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏమంటే, గత 3-4 రోజుల నుంచి కొన్ని పత్రికలు పనిగట్టుకొని ఒకే ఒక్క టాపిక్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు. అంటే ఈ రాష్ట్రంలో ఇంకా సమస్యలే లేవు, 5 కోట్ల మంది జనాలకి ఎటువంటి సమస్యలు లేవు, అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు మాత్రమే ఈ రాష్ట్రంలో కీలకమైనటువంటి సమస్య అని చెప్పేసి ఎక్స్పోజ్ చేయడానికి కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానల్స్, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముఖ్యంగా ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయమని క్వశ్చన్ చేస్తున్నాం. ఒక మాట, గత 3-4 రోజుల కింద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగితే పార్టీలకు అతీతంగా మాట్లాడాల్సింది పోయి ఒక ముఖ్యమంత్రి మీద దాడిని మీరు ఖండించారా? ఫస్ట్ ఆ మాట చెప్పండి. మీరేమో ఖండించకపోగా మీరంతకు మీరే దాడులు చేపించుకున్నారు. గతంలో జరిగిన దాడుల్ని కంపేర్ చేస్తూ పబ్లిక్లో తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. సరే, అది ఎవరో ట్రేస్ అవుట్ చేశారు, పట్టుకున్నారు పోలీసులు, అట్లా వాళ్ళని లోపలేశారు, అంతా జరిగింది. ఇప్పుడు మళ్ళీ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు. ఓ పక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఓ పక్క వివేకానంద రెడ్డి గారు కూతురు గారు మాట్లాడుతున్నారు. మేము వాళ్ళని విమర్శించడం లేదు, వాళ్ళు కించపరిచి మాట్లాడడం లేదు. నేను వ్యక్తిగతంగా తండ్రిని కోల్పోతే ఎవరైనా మాట్లాడతారు, ఇది వాస్తవము, అందరూ ఒప్పుకోవాల్సిందే. ఇక్కడ ఈ విషయంలో పత్రికలు ఎందుకు ఈ రాష్ట్ర సమస్యగా చూపిస్తున్నారు? ఇది క్వశ్చన్ మార్క్ నాకు. ఇది ఫ్యామిలీ సమస్య మాత్రమే, కుటుంబ సమస్య మాత్రమే, అంతవరకే చూపించాలి. ఈ రాష్ట్రంలో సమస్యలే లేవన్నట్టు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం అన్నట్టు మీరు ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారో అర్థం కావడం లేదు. అంటే మీరు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎటువంటి లోపాలు లేవని చెప్పి స్పష్టంగా మీ అంతకు మీరే మీ పత్రికల ద్వారా, మీ ఛానల్స్ ద్వారా తెలియజేయడానికి ఒక చిన్న ప్రయత్నం కాదు, పెద్ద ప్రయత్నమే చేస్తున్నారు. అంతేనా? ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా?
ఇది చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగడల్లో కీలకమైనటువంటి అంశం. మేము గత ఒక నెల నుంచి ఆయన చేపడుతున్నటువంటి సభలు కానీ, లోకేష్ గారు చేపడుతున్నటువంటి యువగళం సభలు కానీ, ఎక్కడైనా ఏ సభ అయినా, ఏ చిన్న సభ అయినా, ఏ పెద్ద సభ అయినా, పోనీ అన్ని పార్టీలు కలిసి వాళ్ళ కూటమి సభ అయినా కూడా టాపిక్ ఇదే, వేరే టాపికే లేదు. అరే మీరు ఫస్ట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి వాళ్ళు, మీరు ఎన్నికల్లో ఏ మేనిఫెస్టోతో పోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఈ రాష్ట్రంలో ప్రజలకి ఏ మంచి పథకాలు చేపట్టాలనుకుంటున్నారో అవి చెప్పండి ఫస్ట్. లేకుంటే మేము చేపట్టిన పథకాల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా అవి చెప్పండి, జనాలు వింటారు. ఎన్ని రోజులు వింటారయ్యా వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు? అసలు మీకు కనీసం కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఎన్నిసార్లు నోరు కొట్టుకుంటారా వేదికల మీద? ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. అది సిబిఐ కోర్టులో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. ఈ రోజు రేపు తేలితే, దోషులను తేలితే ఖచ్చితంగా శిక్షిస్తారు వాళ్ళు. శిక్షించడానికి మీరెవరు? మీరు మళ్ళీ బోర్డులు పెట్టుకొని సిబిఐ వాళ్ళు పత్రిక మాకు పేపర్లు ఇచ్చారు అని చెప్పేసి దాన్ని స్టూడెంట్లకు ఎక్స్ప్లెయిన్ చెప్పినట్టు టైం తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కొన్ని ఛానల్స్ అదే పనిగా లైవ్ టెలికాస్ట్ పెట్టి ప్రసారం చేస్తున్నాయి. ఒక విషయం చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఇప్పటికీ లక్షల మంది ఇల్లు లేక, వాకిలు లేక, ఒక పూట తింటూ సరైన బట్ట లేక రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద పడుకుంటున్నారు. ఏ రోజైనా మీ పార్టీ వాళ్ళు ఆలోచించారా వాళ్ళ గురించి? ఏ రోజైనా ఆలోచించారా? గత 14 సంవత్సరాలు మీరు పనిచేశారు కదా రాష్ట్రంలో, వాళ్ళ బాగోగుల గురించి ఆలోచించారా? వాళ్ళు మనుషులేగా, వాళ్ళు మూడు పూట్ల అన్నం తినాలి కదా, వాళ్ళకి ఖర్చులు ఉంటాయి కదా, వాళ్ళకి ఆశలు ఉంటాయి కదా, వాళ్ళకి కోరికలు ఉంటాయి కదా, వాళ్ళకి సంసారాలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలా, వాళ్ళు బాగా చదువుకోవాలా పిల్లలు, వాళ్ళు మంచి బట్టలు వేసుకోవాలా. ఈ విధంగా ఏ రోజైనా మీరు 14 సంవత్సరాలు ఆలోచించారా? ఆయన వస్తాడు జోకర్ పవన్ కళ్యాణ్ గారు, ఆడ నటించడం కాకుండా మళ్ళీ జనాలను నటించడం, రెండు డైలాగ్ వేస్తాడు వెళ్ళిపోతాడు. ఈ పిల్లలంతా యూత్ అంతా ఉత్సాహంగా ఊపులు కేకలు అరుపులు అంతా వేసుకుంటే ఆయన అంతా తిరగల. కొత్తగా మళ్ళీ బీజేపీ పార్టీ జతకట్టినారు. మీ కూటం వల్ల ఈ రాష్ట్ర ప్రజలకి ఏ ఉపయోగము మీరు స్పష్టంగా చెప్పాల్సిన అవసరము ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది. ఇక్కడ ఈ టాపిక్ ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది. ఈ 5 కోట్ల మంది జనాల సెంటిమెంట్తో మీరు ఆడుకుంటే సఫర్ అయ్యేది మీరే. జనాలకి క్లియర్గా అర్థమైంది, మీరు చెప్పే మాటలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీరు చెప్పేవన్నీ అబద్ధాలు. గత 14 సంవత్సరాలు 40 ఏళ్ళ రాజకీయ హిస్టరీ అని చెప్పుకునేటువంటి వాళ్ళు మీరు ఏ రోజు చెప్పినటువంటి పథకాల్లో మీరు పెట్టినటువంటి మేనిఫెస్టోలో అట్లీస్ట్ 20% అని ఇంప్లిమెంట్ చేశారా?
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికంటే 90% ఎక్స్ట్రా మళ్ళీ ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు నేను పథకాలు చెప్పినా కూడా ఒక రోజు పడుతుంది ఇక్కడ. మీరు ఎత్తి చూపండి మా పథకాల్లో ఏ లోపాలు ఉన్నాయని చెప్పేసి అప్పుడు చెప్తారు. మీరు ఆడే ఎత్తుగడలు, మీరు వేసే ఎత్తుగడలు ఈ రాష్ట్రంలో పేద ప్రజలు పెన్షన్లు తీసుకోకూడదు, 3 పూట్ల అన్నం తినకూడదు, బీద పిల్లలు మంచి స్కూళ్ళల్లో చదవకూడదు, బీద పిల్లలు మంచి బట్టలు వేసుకోకూడదు, బీద పిల్లలు మంచి ఫుడ్ తినకూడదు. ఇది మీ కాన్సెప్ట్. మీ పిల్లలు బాగుండాలా, మీ పిల్లలు వేరే దేశాల్లో చదవాలా, ఈ పిల్లలు రోడ్ల మీద ఉండాలా, ఇది మీ కాన్సెప్ట్. ఇక్కడ మీరు చేయగలుగుతారా చెప్పండి, మాట్లాడదాం. డిబేట్లో రండి మాట్లాడదాం. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు తీసుకొచ్చి మీ డిబేట్లో కూర్చొని మాట్లాడితే ఏం మాట్లాడతాం మేమని కానీ ఎవరు మాట్లాడరా? సిబిఐ కోర్టులో ఉందా అది? ఆ మాత్రం సెన్స్ లేకుంటే ఎందుకు మీకు? మళ్ళీ మీకు ఒక IT విందు, చదువుకున్నారు, అక్కడ తెలుసు ఇక్కడ తెలుసు, ప్రధానమంత్రి వరకు పలుకుబడి ఉంది మీకు. ఒకవేళ ఒక కేసులో ఉంటే కోర్టులు వదిలేస్తాయి ఊరికే, ఆ మాత్రం సెన్స్ లేదా? మీరు ఈ జనం ఈ రాష్ట్రం కోసము మినిమం థింగ్స్, కూడు గూడు వైద్యం, వీటి గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? ఇక్కడ ఎవ్వరు మీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. చిన్న చిన్న ఒడిదుడుకులు మా పార్టీలో కూడా ఉన్నాయి. మా పార్టీలో కూడా డమ్మీ క్యాండిడేట్లు ఉన్నారు కాబట్టి tdp లోకి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోవాలి. మా పార్టీలో కూడా ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతారు. కరడు కట్టినటువంటి వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, నాలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు వేల మంది ఇప్పటికీ పనిచేస్తాము, ఎప్పటికీ అందుకోసం పనిచేస్తాము. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. అసలు మీరు ఒక్క విషయం, ఏ రోజైనా పబ్లిక్ మీటింగ్లో సర్వీస్ ఓరియంటెడ్ కార్యక్రమాల గురించి పబ్లిక్ ఏం చేస్తామన్న విషయం మాట్లాడరా? 2-3 టాపిక్లు తప్ప. గవర్నమెంట్ ఫామ్ అయితేనే బిల్డింగ్ కూల్చేసామన్నారు, తర్వాత ఇసుక మాఫియా అన్నారు. నేను ఓపెన్గా చెప్తున్నా, మద్యం నాసిరకం అనేది ఓపెన్గా చెప్తున్నా, నేనే ఓపెన్గా చెప్తున్నా. మీరు మాట్లాడాల్సింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాలి. మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? నాకు ధైర్యం ఉంది కాబట్టి పార్టీలో పథకాల చైర్మన్ నేను కూడా ఓపెన్గా నేను చెప్తున్నా. అవును, మీకు మీరు తెలివైన వాళ్ళు అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలి. ఓ హోటల్లో ఫుడ్ బాగాలేకుంటేనే ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి చెక్ చేసి సీజ్ చేస్తారు. మీరు మళ్ళీ మీరు ఎందుకు మాట్లాడలేదు? ఏ రోజున మాట్లాడారా? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఓ పేజ్ అంతా వేస్తున్నారు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు ఓ 10 పేజీలు, మద్యం గురించి ఓ పేజీ. 5 సంవత్సరాలు నిద్రపోతున్నారా మీరు? 5 సంవత్సరాలు నిద్రపోతున్నారా? ఈ టైంలో పబ్లిక్ని, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడమే మీ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారు. ఇది వాస్తవమా కాదా చెప్పాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పాలి, janasena పార్టీ వాళ్ళు చెప్పాలి, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్పాలి. ఇక్కడ ఒకటే కాన్సెప్ట్, జనానికి మంచి జరిగితే ఏ నాయకుడు వస్తే మంచి జరుగుతుందో ఆ నాయకుడు వెంటే జనం ఉంటారు. ఇది క్లియర్ కట్. మేము అప్పుడేదో చేశామనేది కాదు. ఇప్పుడు ప్రజెంట్, కరెంట్, ఫ్యూచర్ ఏం చేయాలండి? జనరేషన్ మారుతుంది, అవసరాలు మారుతున్నాయి, పిల్లలు చదువుకుంటున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయి, ఫెసిలిటీస్ పెరుగుతున్నాయి, దానికి తగ్గట్టే పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకో టర్మ్ అన్నకు అవకాశం వస్తే మేనిఫెస్టోలు పెట్టాల్సిన అవసరమే లేదేమి. ఇప్పుడు ఏం చేస్తున్నారో ఆయనకు ఒక విజన్ ఉంది. ఆ విజన్కి పదింతలు ఉన్నతంగా పిల్లల్ని తీర్చిదిద్దడానికి కానీ, చేతి నిండా పని కానీ, మంచి ఇండస్ట్రీస్ రావడానికి కానీ, మంచి ఎంప్లాయ్మెంట్ దొరకడానికి కానీ, ఇవన్నిటికీ ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి చిన్న చిన్న ఏవైతే లోపాలు ఉన్నాయో అది ప్రతి పార్టీలో జరిగేటివే. మా పార్టీనే కాదు, జాతీయ పార్టీ నుంచి రీజనల్ పార్టీ వరకు ప్రతి పార్టీలో జరిగేటివే. అవి పార్టీ అంతర్గత విషయాలు. మా పార్టీలో జరిగేటి మేము చూసుకుంటాము, మీ పార్టీలో జరిగేటి మీరు చూసుకోండి. మేము మీ పార్టీలోకి వచ్చి ఇన్వాల్వ్ ఏమి చేస్తున్నామా? మరి మీరు హుందాగా ప్రవర్తించడం ఫస్ట్ నేర్చుకోండి సార్. 40 ఏళ్ళ ఇండస్ట్రీ మీకు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, హుందాగా మాట్లాడండి. ఏం చేయాలనుకుంటున్నారో మాట్లాడండి. ఏదో పట్టుకొని దానివల్ల లబ్ధి పొందడము అనేది చాలా తప్పు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఏదో తలనొప్పి, ఇది పొద్దున్న లేచినప్పటి నుంచి పేపర్లు చూసినా టీవీలు చూసినా ఇది ఒక్కటే అంశం, ఇంకా వేరే అంశాలే లేవా అనే యాంగిల్లో ఉన్నారు, చీదరించుకుంటున్నారు. ఒకవేళ మీకు వీలైతే మీ పార్టీ వాళ్ళని, కార్యకర్తలని ఎవరైనా పోయి సర్వే చేయమనండి. ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారా? నోరు రోజు నోరు కొట్టుకోవడం అనేది సిబిఐ కోర్టులో ఉందయ్యా అది. వాళ్ళు లోపల ఉన్నారు చాలామంది, వాళ్ళు తేలుస్తారు. తేల్చిన తర్వాత దోషులు ఎవరో తేలిన తర్వాత శిక్షలు పడతాయి. ఇవంతా క్లియర్ కట్. లేనిపోనివన్నీ గత 5 ఏళ్ళు ఎక్కడ పోయినారా మీరు? ఈరోజు మీ పరిస్థితులు బాగుంటే పార్టీలో ఉంటారు, ఈరోజు పరిస్థితులు బాగుంటే పార్టీ వదిలేసి ఇంకో పార్టీకి వెళ్ళిపోతారు. ఎవరు నమ్ముతారా మిమ్మల్ని? మేము క్లియర్ కట్గా ఒకటే, మా వింగ్ నుంచి అన్న గతంలో ఏం చేశారు కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనే కాన్సెప్ట్ మీదే పోతాం. కానీ మీరు గతంలో ఏం చేయలేదని మేము ఏ రోజు ఎక్కువ చెప్పము. ఏదో మాట వరుస ఒకసారి రెండుసార్లు చెప్తాం. కానీ మేము చేసిండేటివన్నీ మర్చిపోయి మీరు చేయనటువంటి గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మేము ఏం చేశాము ఈ 5 ఏళ్లలో అనేది చెప్పుకోవడానికి మాకు టైం సరిపోవడం లేదు. ఇది కదిరికి వచ్చాము కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి పూల శ్రీనివాసరెడ్డి గారు, కీలకంగా పనిచేస్తున్నటువంటి నాయకులు పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి కొత్త కార్యకర్తల్ని వందల మందిని, వేల మందిని ఈరోజు చేర్చుకోవడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కూడా ఒకటే మాట చెప్పారు, వచ్చే కార్యకర్తల్ని లోపల తీసుకుందాం, పోయే వాళ్ళని బయట పంపిండి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మనము అన్న ఏం చేపట్టాడో అవి 10 మందికి తెలియజేయడానికి నిరంతరం ఎన్నికల వరకు కష్టపడాలని చెప్పి బలంగా పిలుపుయడం జరిగింది.